Hi viewers, మామూలుగా సినీ ఇండస్ట్రీ పెద్దలు పలానా వారిని కలవబోతున్నారు, సినీ ఇండస్ట్రీ పెద్దలు ఈరోజు ముఖ్యమంత్రి కలవబోతున్నారు. ఫస్ట్ కనిపించే వాళ్ళు మనకు Chiranjeevi గారు ఉంటారు. బట్ ఈరోజు Chiranjeevi గారు రాలే Revanth Reddy గారితో మీటింగ్కి. Revanth Reddy గారితో మీటింగ్ ఖచ్చితంగా Nagarjuna రెడ్డి చూడండి, Nagarjuna అన్కనెక్షన్ అయ్యా బాబు, వందల కోట్లు దెబ్బ కూల్చి అవతల పడేశారు, నోటీసులు కూడా ఏమి లేకుండా. రాడే Nagarjuna, Nagarjuna వచ్చాడు. వాస్తవంగా Chiranjeevi రాలా. Chiranjeevi ఎందుకు రాలా, Nagarjuna ఎందుకు వచ్చాడు? ఈరోజు వచ్చినటువంటి వారిలో స్టూడియో నిర్మా స్టూడియోలకు సంబంధించి అన్నపూర్ణ స్టూడియో, రామాయణ స్టూడియో అన్నప్పుడు అన్నపూర్ణ స్టూడియో మన వెంకటేష్ పేర్లు అంటే మార్పు, మన వెంకటేష్ గారు సురేష్ బాబు గారు సంబంధించేసి హీరో నిర్మాత అన్నట్టు రామాయణ స్టూడియో, Nagarjuna గారు వచ్చేసి మన అన్నపూర్ణ స్టూడియో అన్నట్టు స్టూడియోకి సంబంధించి వచ్చారు. ఓవరాల్ చూసుకున్నప్పుడు ఈరోజు వచ్చిన వాళ్ళు ఇరవై ఒక్క మంది నిర్మాతలు, దర్శకులు పదమూడు మంది, హీరోలు పదకొండు మంది. ఆల్మోస్ట్ వచ్చిన హీరోలు అంతా కూడా యువతరం వాళ్ళు, కొత్తగా వచ్చినటువంటి సాయిధరమ్ తేజ్, వరుణ్ తేజ్, తర్వాత మన సిద్ధు జొన్నలగడ్డ, కిరణ్ అబ్బవరం, అడివి శేష్ లైక్ వీళ్ళంతా కూడా. అంటే ఇప్పుడిప్పుడే స్టార్ డమ్ముగా ఉన్నటువంటి హీరోలు వచ్చారు. స్టార్ హీరో అన్నప్పుడు వెంకటేష్ కానీ Nagarjuna కానీ అక్కడికి వచ్చారంటే వాళ్ళు ఒక రకంగా స్టూడియోస్ అన్నట్టు అండ్ పెద్ద హీరోలు రావాలి రబ్బాయి అన్నట్టు కూడా ఇక అనుకోవచ్చు. ఇక త్రివిక్రమ్ కానీ కొరటాల శివ కానీ వీళ్ళంతా వచ్చినారు. ఎందుకు ఏంటంటే ఈరోజు Revanth Reddy గారు చెప్పిన దాంట్లో మనకి బయటకు రాలేదు, బట్ అక్కడ మాట్లాడుకున్నారని తెలుస్తుంది. ఏంటంటే అడ్డదిడ్డంగా సీన్లు పెడతాం, ఎవరిని పెడతాం టార్గెట్ చేసేదో డైలాగులు పెడతాం, అవి ఉండొద్దు. సినీ ఇండస్ట్రీని చూసి ఎవడు కూడా వేలెత్తి చూపేలా ఉండొద్దు. మన ఎస్పీబీ ఛానల్ వీడియో పెట్టాను చూడండి. ఈరోజు Revanth Reddy గారు అంత స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకోవడానికి బెనిఫిషియల్ ఉండవు, ప్రీమియర్లు ఉండవు అండ్ టికెట్ రేట్లు పెంపుతుందని చెప్పడానికి నారాయణ ఏదైతే మెన్షన్ చేశాడో ఎస్పీబీ ఛానల్లో పెట్టి క్లియర్గా ఉంది. అందులో Narayana, C P I Narayana, Bigg Boss brothel house అన్నాడు ఆ నారాయణ. పర్మిషన్ ఇచ్చింది గవర్నమెంట్, సెక్యూరిటీ ప్రొవైడ్ చేయలేకపోయింది గవర్నమెంట్, టికెట్ రేట్లు పెంచింది గవర్నమెంట్, అన్ని తప్పు చేసింది గవర్నమెంట్. బట్ సినీ ఇండస్ట్రీకి సంబంధించేసి మరలా ఎవరేదో మాట్లాడుతున్నారు, కరెక్ట్ కాదు కదా, అండ్ వాళ్ళని అచ్చేస్తున్నారు సినీ ఇండస్ట్రీ అని చెప్పేసి గట్టిగా చెప్పుకుంటూ వచ్చారు. ఓ రకంగా Revanth Reddy గారికి ఓ రకంగా ఆ వీడియో బ్రెయిన్ వాష్ లాంటిది. ఇంకా అందుకని కట్టుబడి ఉన్నాడు. ఏమని, బెనిఫిషియల్లో ప్రీమియర్లో టికెట్ రేట్లు కూడా అప్పుడు చూద్దాం, దానికి సంబంధించి ఆ సినిమా కంటెంట్ ఏంటి, ఎంత బడ్జెట్ ఏంటి అప్పుడు చూసుకుందాం, అది కూడా అడ్డదండంగా పెంచడం ఉండదని చెప్పేశారు. సరే, పాయింట్కి వస్తున్నా. ఈరోజు Chiranjeevi గారు రాకటానికి రాలేకుండా పోవటానికి కారణం ఏంటన్నప్పుడు, లేదు రాకుండా ఉండటానికి కారణం ఏంటన్నప్పుడు ఫస్ట్ వినిపిస్తున్నది ఏంటంటే అఫీషియల్గా ఆయన సినిమా షూటింగ్లో బాగా బిజీగా ఉన్నారు, చాలా అర్జెంట్ అది, అందుకే రాలేదు ఒకరు. అన్అఫీషియల్గా ఖచ్చితంగా ఈరోజు పుష్ప టూకి సంబంధించి మన జరిగిన ఇన్సిడెంట్కి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు Revanth Reddy గారు. Then ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా, మరీ ముఖ్యంగా అల్లు ఫ్యామిలీ దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అపాలజీ చెప్పక తప్పదు.
అండ్ మొన్న ఎవరైతే alluarjun సపోర్ట్ ఇచ్చారో వాళ్ళు తలదించుకోక తప్పదు, ఖచ్చితంగా Chiranjeevi గారు ఉంటారు ఆ ప్లేస్లో. సో వద్దు అన్నట్టుగా రాలేదని. తర్వాత మొన్నటికి మొన్న జగన్ కలిసి సినీ ఇండస్ట్రీ కోసం బతిలాడాడు. ఇంకా అప్పుడు ఆయన ఈగో సాటిస్ఫై ఇంకేదో చేశాడు జగన్. బట్ ఆల్రెడీ ఇక్కడ Revanth Reddy డెసిషన్స్ తీసేసుకున్నాడు, అసెంబ్లీ సాక్షి చెప్పేశాడు. దాన్ని ఇక్కడ అడిగినా సరే ఇంక చేయగలిగింది ఏమీ లేదు కాబట్టి వద్దు, అందుకని రాలేదు ఆయన అని చెప్పేశాడు. కమింగ్ టు Nagarjuna, చెప్పే కదా ఆయనకి స్టూడియో ఉండి అన్నపూర్ణ స్టూడియో ఉంది, ఆయన మోరోవర్ సినిమా హీరోగా ఉన్నాడు. మొన్న ఇష్యూ జరిగింది రాలేదనుకుంటారు కాబట్టి అలా వద్దురా బాబు వస్తా అని చెప్పి చక్కగా వచ్చాడు. ఇది విషయం. ఏంటి, Chiranjeevi ఎందుకు రాలా, Nagarjuna ఎందుకు వచ్చాడు? అండ్ ఇండస్ట్రీ పెద్దలు అంతా కూడా మన రేవంత్ రెడ్డితో ఏం డిస్కస్ చేశారు, Revanth Reddy వచ్చేసి ఏం క్లారిటీ ఇచ్చారు, బయటికి రాంది ఏంటి, లోపల జరిగింది ఏంటి అన్నప్పుడు ఆల్రెడీ ఇందాక Catalyst SP ఛానల్లో పెట్టున్నాను, అండ్ ఇప్పుడు ఈ సెకండ్ ఛానల్ కూడా క్లారిటీ ఇస్తూ పెడుతున్నాను. సో ఫైనల్గా మంచి రోజులు రాబోతున్నాయి. ఇక నుంచి పద్ధతిగా ఫ్యామిలీ అంతా కలగలిపి సినిమా చూడొచ్చు అన్న వేళ మన సినిమా దర్శకులు, నిర్మాతలు, హీరోలు, హీరోయిన్లు కలగలిపే బెస్ట్ వేలో ఇండస్ట్రీని ముందుకు తీసుకుంటారు అనుకుంటూ ఉన్నాను. ఇక దిల్ రాజు గారు ఇందాక ఒక క్లారిటీ ఇచ్చారు, నాకు నవ్వు వచ్చింది. మా జర్నలిస్టులు అడుగున్నారు, ఏమైనా సార్ బెనిఫిట్ షోలు, ఏమైనా సార్ ప్రీమియర్లు, ఏమైనా సార్ టికెట్ల పెంపు, ఎందుకు అంత చిన్న విషయాన్ని మీరు అడుగుతారు? జనానికి కనిపించేది వచ్చేసి ఇదే పెద్ద విషయం అన్నట్టు, బట్ చాలా చిన్న విషయం నిజమే. దిల్ రాజు గారు చెప్పింది కరెక్టే, చాలా చిన్న విషయం అది. ఇక్కడ సినిమాలకు సంబంధించి షూటింగ్లకు సంబంధించిన పర్మిషన్స్ కానీ సింగిల్ విండో విధానంలో ఒక సినిమా పర్మిషన్ అన్నప్పుడు ట్రాఫిక్ కానీ, పోలీస్ కానీ, రెవెన్యూ కానీ, ఫారిన్ ఫారెస్ట్ వాళ్ళు కానీ, తర్వాత ఫైర్ డిపార్ట్మెంట్ కానీ చాలా ఉంటాయండి. సింగిల్ విండో విధానంలో పర్మిషన్స్ త్వరగా ఇవ్వటం. అండ్ ఇప్పుడు హైదరాబాద్ అనుకున్నప్పుడు తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం ఇవి చేస్తున్నారు ఇక్కడ సినిమాలు కొన్ని, బాలీవుడ్ కూడా, హిందీ. సో త్వరలో హాలీవుడ్ కూడా చేస్తే, సో ఆల్రెడీ ఇక్కడ ఉన్న వాళ్ళకి సినిమాలు ఆల్రెడీ వేరే చోట్ల రిలీజ్ అవుతుంది బ్రహ్మాండంగా. Then వాళ్ళు కూడా ఇక్కడ షూటింగ్ చేస్తే బాగుండేది కదా. సో ఆ రకమైన ప్రపోజల్స్ అంట. సో మొత్తంగా ఎక్స్ట్రాడినరీ వేలో ఇండస్ట్రీ అయితే ఉండబోతుంది. త్వరలో మనమంతా కూడా కలగలిపి కూర్చొని చక్కగా సినిమాలు చూడొచ్చు అని నాకైతే అనిపిస్తుంది. ఫైనల్లీ Revanth Reddy గారు అయితే ఆయనకున్న క్లారిటీ అయితే సింప్లీ సూపర్. సిపిఐ నారాయణ ఏమన్నాడు ఏంటి ఎస్పీవీ ఛానల్లో పెట్టాను చూడండి, కింద వీడియోలో డిస్క్రిప్షన్ ఇస్తాను చూడండి.